హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happy mother. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే పిల్లల్ని స్కూల్కి పంపించడంలో ఇంట్లో ఎన్ని హడావిడి పనులు ఉంటాయో చాలా మందికి తెలుసండి. అండ్ ఇంకా మార్నింగ్ లేవగానే చేయాల్సిన అతిపెద్ద పనుల్లో ఒకటి వంట చేయడం అండి. వంట చేసి పిల్లల్ని కరెక్ట్ టైంకి స్కూల్కి పంపించాలి. అండ్ నైట్ టైం అయితే సింక్లో ఉన్న గిన్నెలు అవేవి కడగకుండానే పడుకున్నాను కాబట్టి ఇవాళ ఇంకా పని మరింక ఎక్కువ అయిపోయింది. రైస్ వండేసాను, కర్రీ వండుతున్నాను, పాలు కూడా కాచేసానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న స్నాక్స్ ఏంటంటే మొన్న నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. ఇంకా స్నాక్స్ బాక్స్ కట్టడం కోసమని ఇవి ఆయిల్లో ఇంకా వెంటనే ఫ్రై చేసేసి అయితే తీసేసానండి. అండ్ టేస్ట్ బాగున్నాయి. చేతిలో పెట్టి ఇలా అనగానే వెంటనే నలిగిపోతున్నాయి. అండ్ ఆ ప్యాకెట్ కూడా ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. నేషనల్ మార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత సామాన్లు ఏవి సర్దలేనండి. ఇంకా ఈ వస్తువులన్నీ తీసేసి ఎక్కడ అవి అక్కడ నీట్గా సర్దుకోవాలి. ఈ మార్నింగ్ రొటీన్ బ్లాగ్ ఏంటంటే చిల్డ్రన్స్ డేకి వన్ డే బిఫోర్ తీసిన వ్లాగ్ అండి.